Hi hello friends, good morning. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే మేము ఇంటి దగ్గర వేసిన వంకాయలు అయితే తెంపుతున్నాం. వీటికి వచ్చేసి ఎట్లాంటి పెస్టిసైడ్స్ అయితే యూజ్ చేయలేదండి, న్యాచురల్గానే వచ్చాయి. చూడండి ఎంత మంచిగా ఉన్నాయో. ఒకసారి పూత కూడా చూడండి ఎంత మంచిగా ఉంది. అనవసరంగా పెస్టిసైడ్స్ వాడి తిని రోగాలు తెచ్చుకోవడం కంటే ఇది బెటర్ ఫ్రెండ్స్. ఆర్గానిక్గా పండేటివి అంటే మనం మ్యాక్సిమం ఒక 4-5 ఇయర్స్ నుండి ఆ భూమికి వచ్చేసి పెస్టిసైడ్స్ అనేది వాడొద్దు. అట్లా పొలాలలో అయితే కష్టం, ఎందుకంటే ఒక 5 ఇయర్స్ ఖాళీగా ఉంచి పంటనైతే పండించకుండా ఉండలేం కదా. అదే ఇంటి దగ్గర అయితే ఎన్ని రోజుల నుంచో వేయకుండా ఉండింటాం కదా, ఖాళీ ప్లేస్లో పెస్టిసైడ్స్ వాడం కదా. సో అట్లా ఇవి వచ్చేసి ఆర్గానిక్గా పండుతుంటాయి కాబట్టి మ్యాక్సిమం అందరు కూడా ఇంటి దగ్గర ప్లేస్ ఉంటే ఇంటి దగ్గర పండించుకోవడానికి ట్రై చేయండి. మీకు ఇవి ఎట్లుంది ఏంది అనేది అయితే కామెంట్ చేయండి. చూడండి పూత వచ్చేసి పెస్టిసైడ్స్ వాడినప్పుడు ఇంత పూత రాకపోవచ్చండి. ఆర్గానిక్ వ్యవసాయం వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి అమ్మడానికి కాకపోయినా ఇంటి దగ్గర తినడానికి అయితేనైనా చేసుకోవచ్చండి ఇంటి దగ్గర కొద్దిగా ఓపికతో. ఇవైతే మా అమ్మ చాలా ఓపికతో చేస్తుందండి ప్రతి సంవత్సరం కూడా. ఈయనైతే అయినాయండి, ఇంకా తెంపితే చాలానే ఉన్నాయి. కాకపోతే ఇన్ని మాకు సరిపోతాయండి, అందుకే ఇన్ని తెంపేసినాం. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి తప్పకుండా. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కూడా కామెంట్ చేయండి, చేయడానికైతే ట్రై చేస్తాం. మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. లైక్స్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి అండి ఛానల్, కొత్తగా ఛానల్ యూజ్ చేసి ఛానల్ పెట్టినందుకు. Thank you అండి, thank you so much.